Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఓన్లీ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. ఎలాంటి అనుభవం అవసరం లేకుండా స్టార్టింగ్ శాలరీ ఇక్కడ మీకు నలభై వేల పైన అనేది వస్తుందండి. గ్రూప్ బికి సంబంధించి ఉంటే పర్మనెంట్ ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. అలాంటి ఫ్రెండ్స్, ఇక్కడ ఆఫీసర్ సెక్షన్ మనకి ఏంటంటే అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే మనకు రిలీజ్ కావడం జరిగింది. ఎనీ డిగ్రీ అయితే ఇక్కడ మీరు అప్లై చేసుకుని పర్మనెంట్ ఉద్యోగం పొందే అవకాశం అయితే ఉంటుంది. ఎలాంటి ఇంటర్వ్యూ లేదు, స్కిల్ టెస్ట్ లేదు, అలానే ఫిజికల్ టెస్ట్ కూడా లేకుండా central government job press council నుంచి ఆఫ్ ఇండియా నుంచి జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. ఓకే, అంటే అప్లికేషన్ ఫీజు కూడా చాలా తక్కువ ఉంది. సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్ రాసి ఇక్కడ ఈజీగా జాబ్ పొందే అవకాశం అయితే ఉంటుంది. మీరు అర్హులైతే మాత్రం కంపల్సరీ అప్లై చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇక్కడ ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా ఎలిజిబుల్ ఏనండి. అంటే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అలానే తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు. అప్లై మనం కానీ చూసుకున్నట్లయితే వేకెన్సీస్కి అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ అనేది గ్రూప్ బికి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలు. ఇది ప్రెస్ కౌన్సిలింగ్ ఆఫ్ ఇండియా నుంచి అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అంటే ఇక్కడ మనం కానీ చూసుకుంటే ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది వందలు ఏంటంటే బేసిక్ పే ఉంటుంది. ఆ తర్వాత మనకు ఇక్కడ అన్ని కూడా అలవెన్సెస్ కూడా కలిపి మంచి శాలరీ అనేది ఇక్కడ మీరు పొందుతారండి. ఓకే, చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే అర్హత మనం కానీ చూసుకున్నట్లయితే మినిమం ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేది ఇందులో చేసుకోవచ్చు. అలానే మనకు డిజేబుల్గా మనం కానీ చూసుకుంటే పో అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నాం. మినిమం మనకి ఏంటంటే ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు అండి. ఓకే, ఏజ్ లిమిట్స్ మనం కానీ చూసుకుంటే ఇరవై నుంచి ముప్పై మధ్యలో అనేది ఉండాలి. అలానే గవర్నమెంట్ రూల్ అండ్ రెగ్యులేషన్ బట్టి ఎస్ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి ప్లస్ త్రీ ఇయర్స్ అనేది ఇక్కడ మనకు ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, అప్లికేషన్ ఫీజు కేవలం హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అది కూడా ఈ దీని మీద అనేది మీరు చేసి ఇవ్వాలని తెలియజేస్తున్నారు. మరిన్ని వివరాలు ఎక్కడ ఉన్నాయి కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో ఉన్నాయి. అలానే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో మనం వీడియో చేయకముందే అందులో పోస్ట్ చేశాను. రెగ్యులర్గా ఉన్నటువంటి జాబ్ అప్డేట్ అనేది కూడా మీరు అక్కడి నుంచి కూడా మీరు పొందుతారు. అలానే కింద డిస్క్రిప్షన్లో, కామెంట్స్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను, అక్కడి నుంచి కూడా మీరు రీడ్అవుట్ అనేది చేసుకోవచ్చండి. అలానే మీరు గూగుల్లో వెళ్ళండి. గూగుల్ వెళ్ళినాక Telugu Jobs Point అని సెర్చ్ చేస్తానే టాప్లో Telugu job point dot com అని వస్తుంది. ఇదే కాకుండా మరిన్ని వివరాలు కూడా ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, దానికి సంబంధించిన స్కీమ్స్ గురించి అర్హతలు కూడా ఇవ్వడం జరిగింది. అందులో చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అందులో అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచండి. ఇలానే రెగ్యులర్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.